friends, ఈ మధ్య కాలంలో మనము friends తో కలిసి దావత్ చేసుకోవాలంటే ఏం చేస్తాం? వైన్స్ పోయి బీర్ కాటాలు తెచ్చుకొని ఓ దగ్గర కూర్చొని చికెన్ గికెన్ అనుకొని దావత్ చేసుకుంటాం. అది ఇప్పుడు రొటీన్ అయిపోయింది అనమాట. అట్లా కాకుండా మా దోస్తులతో ఏం చేసినామంటే, మనము ఏదైనా దావత్ చేసుకుంటే హెల్త్ బెనిఫిట్లు ఉండాలి, ప్లస్ మనము పార్టీ చేసుకున్నట్టు ఉండాలని మేము ఏం ఆలోచించామంటే, మన toopran దగ్గర brahamanapally అని ఉందన్నమాట. అక్కడ ఒక ఈతవనం ఉంది. ఆ ఈతవనంలోకి వెళ్తే మన కళ్ళ ముందే ఫ్రెష్ ఈత కళ్ళు మన ముందే తీసిస్తారనమాట. బాగుంటది. ఇప్పుడు మనము ఆ ఈతవనంలోకి ఎంట్రీ వెళ్తున్నాం అనమాట. ఇక మా friends అందరు అనమాట. ఇప్పుడు వెళ్తున్నాము. అందులో వెళ్ళిన తర్వాత ఈత చెట్లు అయితే ఉంటాయి. మొత్తం ఒక వనం లాగా ఉంటది అనమాట. ఒక ప్లాంటేషన్ ఉంటది చూడు, మన ప్లాంటేషన్ నీలగిరి చెట్లు చూడు, అట్లా ఉంటది అనమాట. ఆ మధ్యలో కూర్చొని మనం పార్టీ చేసుకుంటే ఆ కిక్కే వేరు. చూస్తున్నారు కదా friends, ఈతవనంలో మేము ఇప్పుడైతే ఉన్నాము brahamanapallyలో. ఆ ఈతకళ్ళ అమ్మే యజమానితోని మా friends మాట్లాడి లొట్టి అంటే ఈతకల్లు లొట్టి ఉంటది కదా, ఆ లొట్టిని ఎంతకి ఇస్తామని బేరం చేసేది తీసుకుంటున్నారు. కళ్ళు మాత్రం ఎలాగుంటుందో ఇప్పుడు టేస్ట్ చేసిన తర్వాత వీడియోలో చెప్తాను. కానీ చూస్తే మాత్రం కళ్ళు మాత్రం ఫ్రెష్ ప్యూర్ ఈత కళ్ళు లాగానే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనము ఈ లొట్లను అన్నిటిని తీసుకొని స్టప్ గిన్నె తీసుకొని ఒక దగ్గర కూర్చొని ఎలా ఉంది అనేది టేస్ట్ చేసి చెప్తాను. మీరు కూడా మాతో పాటు వీడియోని చూస్తూనే ఉండండి. చూస్తున్నారు కదా, మేమందరం వెళ్తుంటే మొత్తము ఈత చెట్టు ఎట్లా ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా. మొత్తం మీద ఈత చెట్టు ఈత బుడ్లకి వెళ్ళి మళ్ళీ కొద్దిగా చీమలు అట్లాంటివి అవి ఉంటాయి కాబట్టి అక్కడ మనం వడబోసుకోవడానికి కూడా ఇస్తారు. తీసుకొని జగ్గుల మగ్గుల వడబోసుకోవాలన్నమాట. అట్లాంటి మడ్డి కానీ ఏదన్నా చెట్టు కడతాం కదా, చెట్టు కట్టినప్పుడు కొద్దిగా ధూళి కానీ ఇంకా చీమలు కానీ అట్లాంటివి పడతాయి అన్నమాట. ఎందుకంటే కళ్ళు అనేది తీపిగా ఉంటుంది కాబట్టి వాటి తీయదనానికి చీమలు అవి ఇవి పడతాయి అన్నమాట. అందుకోసం అట్లా మనం మగ్గుల అట్లా జాలితోని వడబోసుకొని మనం జంబో గ్లాసులు అయితే బెటర్ అనుకుంటా. జంబో గ్లాసులు అయితే ఎక్కువగా వస్తుంది కాబట్టి ఏం కాదు. చిన్న చిన్న గ్లాసులు అయితే అది ఉడవచ్చేది. ఇట్లా ఇక చూస్తున్నారు కదా, మా friends తో మాత్రము ఇట్లా అందరం friends పోయి ఒక దగ్గర కూర్చొని సిట్టింగ్ చేసి మన దోస్తాన్ల జరిగిన విషయాలు అప్పుడు కానీ ఇప్పుడు కానీ మనం ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం అని తెలుసుకుంటూ సిట్టింగ్ చేస్తే ఆ కిక్కే వేరు, బాగుంటది. మీరు మాత్రం వీడియోని మిస్ కాకుండా చూస్తూనే ఉండండి. ఇంకా ఎలా ఉంది ఏంటిది అనేది టేస్ట్ చేసి చెప్తాము. brahamanapally గురించి, ఈతవనం గురించి నేను కొత్తగా చెప్పడం కాదు, మీరు ఆల్రెడీ న్యూస్ ఛానల్లో కానీ చూసే ఉంటారు. ఒక వీకెండ్ వచ్చిందంటే చాలు హైదరాబాద్ నుంచి కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలా మంది వస్తారు. వచ్చేసి ఇక్కడ ఈత చెట్ల కళ్ళు తీసుకొని తాగుతారు, ఎంజాయ్ చేసి వెళ్తుంటారు. మీరు ఒక యూట్యూబ్ లో సెర్చ్ చేసిన brahamanapally అని చేస్తే ఈ ఈత చెట్లు కానీ ఈ కళ్ళు గురించి మోస్ట్ బొచ్చడి వీడియోలు వస్తాయి. అంత ఫేమస్ అన్నమాట, చాలా ఫేమస్. అందుకోసమే మేము ఇక్కడికి వచ్చాము. హైదరాబాద్ నుంచి ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ సిటీల నుంచి కానీ మాస్ పబ్లిక్ వస్తారు, చాలా మంది వస్తారు అనమాట. అంత బాగుంటది అనమాట, అంత ఫేమస్ అయిపోయింది. మీరు న్యూస్ ఛానల్లో కూడా చూసి ఉంటారు. ఛానల్ ఇప్పుడు యూట్యూబ్ లోనే కాకుండా మన టీవీలలో న్యూస్ ఛానల్ V6 కానీ ఇంకా TV9 కానీ అట్లాంటి ఛానల్లో కూడా మీరు ఇంతకుముందు చూసి ఉంటారు.
పొద్దున పోయి 4-5 గంటలకి తాగేసేయాలి. అది సూపర్. చక్కెర అవసరం లేదు, ఏం అవసరం లేదు, మంచిగా తీయగా ఉంటుంది.
మన కలుగుతున్నాం చూడు ధర్మసార్కి అది రావాలి మొత్తం వీడు ఫస్ట్ రావాలి.
మనం ఉన్నాం కదా సతీ, నువ్వు నేను చింతకాడు ఇంకోటి చందుగాడు.
ఆడు తాగడంటరా, ఆడు మొత్తం మీద ఆడంట.
జాన్ పెన్నీలో వేసేస్తాం దెబ్బ నీకు ఈసారి.
లెటర్ పెట్టాలి, లెటర్
లగ్జరీగా పెట్టి పోతూనే ఉండాలి.
అలా లేదురా.
ఏం కాదు, దానికి
స్పెషల్ కదా.
ఏ నీ సైన్స్.
ఏ నాకు కూడా సైన్స్ ప్రాబ్లం ఉంది, నువ్వు తాగు.
సైన్స్ అంతే ప్రాబ్లం ఉండదు, ఇది ఒక్కటి తాగు నువ్వు. నువ్వు కళ్ళు ఎంత
అరే ఏం తాగకపోతే భూమి మీద బతికేందుకురా, సావు అటు.
నువ్వు తాగుతావా డాడీ?
బొంద కూడా చెప్తారు ఇప్పుడు.
ఎందుకురా? అరే కరెక్ట్ చెప్పురా, ఎందుకు తాగుతావో చెప్పురా నువ్వు. అరే
అరే అది మొట్ట గుద్దాల వైరల్ అవుతుంది. అరే నువ్వు మందు తాగుతావా?
తావారా నువ్వు? ఎందుకు కళ్ళకి ఏం కాదురా.
తాగా సరే, మన అయితే దొరకపోతాం toopran.
చాలా ఒక్కటే అయిపోయింది.
పోయొచ్చు
ఏంది?
పోయొచ్చు, అలా చేస్తావుగా.
అలా చేస్తాం, తీసేస్తాం రా.
ఇప్పటికి కూడా పెద్దల గిద్దలు సాగరం బొట్టు పెట్టించి నాకు గోపి
మీరే తోపులు.
మీరు ఇస్తారు అడగంగానే. ఇట్లా ఒక వీడియో ఎంపీ క్లాస్ పెడతారా? పోయి పోయి అది స్పీడ్ పోయి.
పైకి లేపురా, పైకి లేపు తొందరనే.
ఏ అవసరం లేదు, అవసరం లేదు.
కాదురా, ఓరి ఓరి.
మంద తాగినట్టు అటు మూతులు పెడతారు కొడుకులు.
ఇప్పుడు మందే.
కాలుతున్నట్టుంది.
కాదు
నిజం చెప్పాలంటే చెట్టు కళ్ళు మొన్న తాగుదామని అనుకుంటున్నా, ఈరోజు అయింది.
friends ఇగో ఇది అన్నమాట. మా friends తో పాటు ఇక్కడ ఈతవనంలోకి వచ్చేసి ఈ ఈత చెట్లలో ఈతకల్లు తాగాము. చూస్తున్నారు కదా మీరు, అగో అక్కడ చెట్టుకు నిచ్చెన వేసేసి లొట్లు మాత్రము ఈత లొట్లు తీస్తున్నారు. చూస్తున్నారు కదా మీరు. నేను దూరం నుంచి జూమ్ చేసి తీశాను అనమాట కెమెరా. ఇది మొబైల్ ఫోన్ అనమాట, అందుకనే మీకు అంత పిక్చర్ క్వాలిటీ అనేది లేదు. ఇదిగో మేము ఇక్కడ దూరం నుంచి తీశాను. మీకు అక్కడ చిన్నగా కనిపిస్తున్నారు కదా, ఇవే అన్నమాట ఈత చెట్లు అన్ని. చూస్తున్నారు కదా ఈత చెట్లు. మొత్తం మీద మా పార్టీ కంప్లీట్ అయిపోయింది. friends చూసారు కదా ఇప్పటి వరకు. ఇక ఈత చెట్లల్లా ఈత కళ్ళు తాగాము. కళ్ళు మాత్రం బాగానే ఉంది. మేము బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి ఒక ఎంగేజ్మెంట్ ఉంది. మా ఎంగేజ్మెంట్ కోసం అందరం కలిసి వెళ్దామని బయలుదేరుతున్నాము. ఈ కాళ్ళు చూస్తున్నారు కదా, సిటీ నుంచి చాలా మంది వచ్చారు అనమాట ఇక్కడ కళ్ళు తాగడానికి. అక్కడ మీకు కనిపిస్తుంది కదా పచ్చ లొకేషన్, అవన్నీ ఈత చెట్లు అనమాట. చూస్తున్నారు ఇటు సైడ్ ఇది నర్సాపూర్ వెళ్ళే రూటు చూస్తున్నారు కదా. ఇటు సైడ్ ఏమో toopran వెళ్ళే రూట్ అన్నమాట. ఇక్కడ మీకు నేను జూమ్ చేపిస్తాను చూడు, అది brahamanapally. brahamanapally దగ్గర రైల్వే గేట్ అనమాట. అది కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. ఇది కెమెరా కాదు కాబట్టి, మొబైల్ ఫోన్ కాబట్టి అంత క్వాలిటీ మీకు పిక్చర్ క్వాలిటీ HD quality లేదు. త్వరలో మనం కెమెరా కూడా తీసుకుందాం. మీరు సపోర్ట్ చేసి మన ఛానల్ని ఇంకా మరింత ముందుకు వెళ్తాం. ఇప్పుడు మళ్ళీ మేము ఒక ఎంగేజ్మెంట్కు మళ్ళీ అందరం కలిసి ఎంగేజ్మెంట్కు బయలుదేరుతున్నాము. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తుంది చూడు రైల్వే గేట్. మీకు ఆ రైల్వే గేట్ కూడా పడేది చూపిస్తాను. చూశారు కదా. ఇప్పుడు మేము అందరం friends అందరం కలిసి మా ఫ్రెండ్ ఎంగేజ్మెంట్కి బయలుదేరుతున్నాము. ఎంగేజ్మెంట్ కూడా మీకు చూపిస్తాను వీడియోలో.
friends, చూశారు కదా, మా friends తో పాటు ఎంగేజ్మెంట్ బయలుదేరుతుండగా మధ్యలో పార్టీ చేసుకుందాం అనిపించి ఈతవనంలోకి వెళ్ళేసి ఈతకాలు తాగేసాము. మేము ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇంటికి ప్రయాణం అయినాం. ఇప్పటి వరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్లను ఎంకరేజ్ చేస్తూ, లైక్ చేస్తూ, సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ DSR Anil.